Aegis agro chemicals. తన కోసం బ్రతికేవాడు మనిషి, సమాజ హితం కోసం తపించేవాడు మహర్షి, ముందు తరాలకై శ్రమించేవాడు మహామనీషి. పదిహేను సంవత్సరాలు బహుళజాతి సంస్థలలో పనిచేసిన అనుభవం, ఐదు సంవత్సరాల వ్యాపార సంబంధం, అవసరాలకు మించిన ఆదాయం ఇవేవీ వారికి తృప్తినివ్వలేదు. గ్రామీణ వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చిన ఆ వ్యవసాయ పట్టభద్రుల ఆలోచనే వేరు. భూమిని నమ్ముకున్న రైతన్నకు భుక్తి గడవడం లేదు. పంటను పండించే కర్షకుడికి పాట్లు తప్పడం లేదు. వ్యవసాయం దండగ కాదు, పండగ అని నిరూపించాలి. నాణ్యమైన వ్యవసాయ ఉత్పత్తులను, అధునాతన విధానాలను అందుబాటు ధరల్లో రైతన్నకు అందించాలి. అధిక దిగుబడులు సాధించి పెట్టాలి. అదే వారి ఆశ. ఆ ఆశ వారి శ్వాసగా మారింది. వారెవ్వరో కాదు, శ్రీ యాలమూరి సాంబశివారెడ్డి మరియు శ్రీ మేడేపల్లి మల్లికార్జున. రెండు వేల పదహారు వారి సదాశయానికి ఓంకారం పలికింది. సరికొత్త సంస్థ ఆవిర్భావానికి శ్రీకారం చుట్టింది. ఆ సంస్థ పేరే ఏజీస్ ఆగ్రోకెమికల్స్. ఏజీస్ కోట్ల రాబడి ఆశించి స్థాపించిన సంస్థ కాదు, కోట్లాది రైతన్నల కలలు సాకారం చెయ్యడానికి పుట్టిన సంస్థ. నమ్మకం, నాణ్యత, నిజాయితీ, విలువలు అనే పునాదులపై కట్టబడిన అధునాతన రైతన్నల దేవాలయం ఏజీస్. పదెకరాల సువిశాల ప్రాంగణం, అనుభవజ్ఞులైన మేధావుల పనితనం, నిరంతరం పరిశోధనలు, ఎక్కడా చూడని అధునాతన ప్రయోగశాల, అంకితభావం గల సిపాయిల్లాంటి సిబ్బంది, ఇవన్నీ ఏజీస్ని అనతి కాలంలోనే అగ్రగామి సంస్థలకు దీటుగా నిలబెట్టాయి. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఉత్పత్తి సామర్థ్యం కలిగినటువంటి సంస్థగా రెండు వందల కుటుంబాలకు ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తోంది. ఐదు రాష్ట్రాలలో ఆదరణ, మూడు వేల మంది అధీకృత డీలర్లు. క్రిమిసంహారక మందులు, కలుపు నివారణ మందులు, శిలీంధ్ర నాశినులు, సూక్ష్మ పోషకాలు, ఆర్గానిక్ ఉత్పాదనలు, సేంద్రియ ఎరువులు అందిస్తూ ప్రతి ఏటా మూడు నుంచి నాలుగు నూతన ఉత్పాదనలను రైతన్నలకందిస్తూ చేయూతనందిస్తోంది ఏజీస్. ప్రతి ఏటా వ్యవసాయ శిక్షణా కార్యక్రమాలతో మేలుకొలుపుతూ, ప్రదర్శనా క్షేత్రాలలో దారిచూపుతూ నిరంతరం రైతన్న శ్రేయస్సుకై పాటుపడుతోంది. రైతన్నను రారాజును చేసి అన్నదాతలకు ఆదరణ ఇచ్చి అధిక దిగుబడులతో సిరులు కురిపించి పుడమి తల్లిని పునీతురాలుగా మారుస్తోన్న ఏజీస్ మీది, మాది, మనందరిది. రండి, అందరం కలిసి అభివృద్ధి సాధిద్దాం. వ్యవసాయానికి సరికొత్త జీవం పోద్దాం. రైతన్న చిరునవ్వులకు స్వాగతం పలుకుదాం. ఏజీస్ ఉత్పత్తులను వినియోగిద్దాం, అధిక దిగుబడులు సాధిద్దాం. జై ఏజీస్, జై జై కిసాన్.